నమస్తే, నేను అంకిత. అమెరికాలో devara కలెక్షన్స్ వర్షం కురిసిందని చెప్పొచ్చు. అయితే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇప్పుడైతే ఓపెనింగ్స్ జరిగాయి అనేసి అంటున్నారు. సో ఇది చూస్తే మొత్తం వచ్చేసి స్కామ్ అనేసి అంటున్నారు. అసలు నిజంగా వాస్తవం ఏంటి అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagdev సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
So Devara చూసుకుంటే అసలు పాన్ ఇండియా లెవెల్లో కాకపోతే వరల్డ్లో కూడా అసలు ఒక హల్చల్, ఒక రికార్డ్ అయితే సాధించేసింది. మరి ఇప్పుడు చూస్తే అమెరికాలో ఎన్నట్టు ఎప్పుడు లేనటువంటి విధంగా ఓపెనింగ్స్ అయితే దేవరా మూవీకి వచ్చాయని తెలుస్తుంది. అలాగే కలెక్షన్స్ కూడా చూసుకుంటే ఒక వర్షం లాగే కురిసింది అని చెప్తున్నారు. మరి కాకపోతే ఇదంతా పక్కా ప్లాన్గా దీంట్లో ఏదో స్కామ్ జరిగింది అనేసి అంటున్నారు. అసలు వాస్తవం ఏంటి?
దేవర సినిమా భారీ కలెక్షన్స్తో అదే దాన్ని ఏమంటుంది విజృంభిస్తుంది.
ఉమ్.
అంటే ఒక సలారు, ట్రిపుల్ ఆరు వాటితో లాగే పోటీ పడుతున్నట్టుంది. అయితే ఇక్కడ ఫస్ట్ థింగ్ ఫ్యాన్స్ కొంత అలర్ట్ చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఏంటంటే దేవరా సినిమా బుకింగ్ సంబంధించి అప్పటికప్పుడు ఫేక్ వెబ్సైట్లు క్రియేట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ సుదర్శన్ థియేటర్లో ఆడుతుంది అనుకోండి, సేమ్ ఇప్పుడు జనరల్గా జెన్యున్గా కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి కదా, బుక్ my show అట్లాంటివి. సో అటువంటి షో అవి ఆల్రెడీ వెల్ నోన్ సైట్స్ కాబట్టి దాంట్లో ఆల్రెడీ యాప్లు ఉన్న వాళ్ళు, లాగిన్ అయిన వాళ్ళు చేసుకుంటున్నారు, అది జెన్యున్.
ఉమ్.
సో ఇదే అదనుగా చూసుకొని ఊరికే వేరే సైట్లు క్రియేట్ చేసి, అంటే మనం అక్కడ క్లిక్ చేయగానే ఆ సైట్లోకి వెళ్ళేలాగా, దాన్ని ఏమంటారు, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజర్ ఏదో అంటారు దాన్ని, ఎస్ఈఓ ఏదో అంటారు. ఆ ఎస్ఈఓలు అట్లా కూడా చేస్తారు.
ఓకే.
గూగుల్లో సెర్చ్ చేయగానే ఫస్ట్ మనకి మన సైట్ ఓపెన్ అయ్యేలాగా ఒక ఆప్షను, లేదా మనది పేమెంట్ చేస్తే ఓపెన్ అయ్యేలాగా ఒక ఆప్షన్ లాంటివి కొన్ని పెట్టుకొని ఓపెన్ అవ్వగానే సరే బుక్ టికెట్ బుక్ చేసి, కొంతమంది ఈ యాప్లు బుక్ my show లాంటివి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేస్తారు, దేవరా టికెట్స్ బుకింగ్ అని కొట్ కొడతారు.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
కొడితే కొన్ని సైట్లు ఓపెన్ అవుతాయి. అలా ఓపెన్ అయినవన్నీ జెన్యున్ కాదు. కొన్ని కొన్ని ఇలాంటి సందర్భాల్లో ఊరికే ఫేక్గా క్రియేట్ చేసి దానికి ఒక అకౌంట్ నెంబరు రెడీ చేసి, లేదంటే ఒక యూపీఐ నెంబర్ ఏదో పెట్టి మొత్తానికి అమౌంట్ని తీసుకుంటే తీరా ఆడు టికెట్ అయితే వస్తుంది. అక్కడికి వెళ్తే ఇది కాదు బాబు, మేము దానికి అసలు ఇవ్వలేదే, మేము బుక్ my show ఒక్కరికే మేము టైఅప్ అయ్యాం కదా అంటాడు థియేటర్ వాడు. సో అక్కడికి వెళ్తే తెల్లమొహం వేస్తారు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో, ఆడియన్స్ ఉన్నారో. అదొక స్కామ్. ఇక ఢిల్లీలో, ఢిల్లీ అంటాను, ఓవర్సీస్లో జరిగింది ఏంటంటే, జనరల్గా థియేటర్ ఫుల్ అయితే వాళ్ళ రూల్స్ ప్రకారము ఒక sixty percentage producers and through distributor, distributor ద్వారా ప్రొడ్యూసర్స్కి వెళ్తుంది.
ఓకే.
ఫార్టీ పర్సెంటేజ్ ఎగ్జిబిటర్స్కి కూడా వెళ్ళే ఆప్షన్ ఏదో ఉందంట. అది నాకు కూడా పూర్తిగా తెలియదు ఆ బిజినెస్ లావాదేవీలు అనేది. ఎందుకంటే ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఆ సినిమా నిర్మాణం అవి జరగాలి, ఆ తర్వాత వచ్చిన బిజినెస్ చేయాలి అని అంటే ఆ నిర్మాత కానీ ప్రొడక్షన్ టీం కానీ గట్టిగా ఉండాలి. బాగా వాళ్ళు ఆడిటింగ్ కూడా, ఆడిటర్స్కి ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆ బిజినెస్ చేయగలుగుతారు.
ఓకే.
అలాగా నాలెడ్జ్ ఉండి చేయాలని అంటే వాళ్ళకి థియేటర్స్ మీద పట్టు ఉండాలి, థియేటర్స్ యాజమాన్యం మీద గ్రిప్ ఉండాలి, అలాగే డిస్ట్రిబ్యూటర్స్తో కూడా మంచి సత్సంబంధాలు ఉండాలి, ఈ ఎగ్జిబిటర్స్తో కూడా మంచి సత్సంబంధాలు ఉండాలి. సో ఇక్కడ వాళ్ళ రూల్స్ ప్రకారం నేను ఇంతకుముందు కూడా ఎక్కడో చదివాను, సిక్స్టీ పర్సెంటేజ్ ప్రొడ్యూసర్కి వెళ్తే ఫార్టీ పర్సెంటేజ్ డిస్ట్రిబ్యూటర్స్కి వెళ్తుంది అన్నట్టుగా, సారీ ఎగ్జిబిటర్స్కి వెళ్తుంది అన్నట్టుగా ఉంది.
ఓకే.
సో హాల్ ఫుల్ అయితే ఆ పర్సంటేజ్ వెళ్తుందట. ఫుల్ అయినా అవ్వకుండా చేయడము, కావాలని హౌస్ఫుల్ అని బోర్డు పెట్టడము, తీరా చూస్తే కింద రోలో అంటే ఫ్రంట్కి ఉండే రోలు ఇలా ఇలా చూడాలి సరిగ్గా.
ఓ అవును.
ఒక మనిషిని ఇప్పుడు cinema more than bigger us అంటే మనిషి కన్నా పెద్దది కదా సినిమా. సో ఇట్లా చూసినప్పుడు ఇద్దరు స్క్రీన్ మీద మాట్లాడుతున్నప్పుడు ఒకరు ఇటువైపు చూసి ఇట్లా చూడాల్సి వస్తుంది ఫ్రంట్ రోలో ఉన్న వాళ్ళకి.
అవును.
జనరల్గా వాళ్ళు మరీ తప్పదు రిలీజ్ రోజు చూసేయాలరా అని పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు, అటువంటి వాళ్ళు ఎట్లాగా రో బుక్ చేసుకుంటారు.
అవును. అవును.
సో మిగతా వాళ్ళు జనరల్గా పైనుంచి ఒకటో రెండు, రెండో రో, మూడో రో అట్లా చూసుకుంటారు. సో అట్లా అది ఖాళీగా వదిలేయడం లేదా కార్నర్ సీట్లు ఖాళీగా ఉంచేసి బయట మాత్రం హౌస్ఫుల్ బోర్డు పెడుతున్నారంట. పెట్టడం వల్ల ఏమవుతుందంటే హౌస్ఫుల్ అయిపోయింది అనుకుని వాళ్ళు రిటర్న్ అయిపోతారు. ఇక్కడ మాత్రం హా హా థియేటర్స్ హాల్ సీటింగ్ ఫుల్ అవ్వట్లేదు. అవ్వకపోతే ఎవరికి రావాల్సిన షేర్ వాళ్ళకి రాదంట. అప్పుడు ఆ ఎగ్జిబిటర్స్కి వెళ్ళాల్సిన షేర్ అనేది వెళ్ళదు సరిగ్గా ప్రాపర్గా. అప్పుడు డిస్ట్రిబ్యూటర్స్కి ప్రొడ్యూసర్స్కి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ మళ్ళీ ఆ థియేటర్స్ యాజమాన్యాలతో కాంటాక్ట్లో ఉంటారు, డిస్ట్రిబ్యూటర్స్తో ప్రొడ్యూసర్స్ కాంటాక్ట్ ఉంటారు. కాబట్టి ఇది కావాలని ఒక రకమైన స్కామ్ చేస్తున్నారని రీసెంట్గా విన్నాను నేను. అర్థమైంది నేను చెప్పిన కాన్సెప్ట్?
అవును.
మొత్తం ఫుల్ అయితే ఆ షేర్ ఎవరి షేర్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
లేదు కొంతవరకే ఫుల్ అయితే ఆ థియేటర్ యాజమాన్యం ఏం చేస్తుంది, ముందు వాళ్ళ మెయింటెనెన్స్ ఖర్చు, ఇప్పుడు పవర్ బిల్ అని కానీ అక్కడ ఉండే how salaries అన్నీ తీసుకొని రిమైనింగ్ అనేది డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాడు.
కట్ కట్ చేసుకుని మిగిలింది వాళ్ళకి.
లేదా నష్టమైతే బాబు కలెక్షన్ రాలేదు నేను నీకు ఎక్కడి నుంచి ఇస్తానని అంటాడు. హాలు మినిమం దానికి లెక్క కూడా ఉంది. హాల్లో పది మందా ఎనిమిది మందో ఏదో లెక్క ఉంది. అంతమంది వస్తేనే హాల్ అంతా నిండిపోయినా పర్వాలేదు, మినిమం అంతమంది వస్తే కంపల్సరీ షో వేయాల్సిందేనట. మరీ అంతకన్నా తక్కువ వస్తే షో వేయరు, వేయాలని రూల్ ఎక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళ ఒక్కడి కోసం ఒక్కడు టికెట్ తీసుకుని వెళ్ళాడు అనుకోండి, ఆ ఒక్కడి కోసం షో వేయలేరు కదా, అంత ప్రొజెక్టరు పవరు ఇవన్నీ ఒక్కడి కోసం బేర్ చేయలేరు కదా. వాడు కట్టిన వంద రూపాయలకి కర ఒక పూట కరెంటు బిల్లే కొన్ని వేలు వస్తుంది.
అవును.
సో అందుకు బేర్ చేయలేరు కాబట్టి అదొక రూల్ ఉందంట. సో ఇక్కడ ప్రొడ్యూసర్స్ ఏమైనా ఇట్లా ప్లాన్ చేశారా, లేదా థియేటర్స్ యాజమాన్యం ఏమైనా ప్లాన్ చేసిందా, లేదా మధ్యలో ఉండే డిస్ట్రిబ్యూటర్స్ అటు ప్రొడ్యూసర్స్కి ఇటు థియేటర్ యాజమాన్యానికి కూడా మంచిగా రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, అందరూ లబ్ధి పొందాలి, ఇలాంటి పెద్ద పెద్ద స్టార్ హీరోస్ వచ్చినప్పుడే స్టార్ హీరోస్ సినిమాలు వచ్చినప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలనే ఉద్దేశంతో ఈ విధమైన లిటిల్ బిట్ స్కామ్కి పాల్పడుతున్నారా అనే సందేహాలు అయితే ఉన్నాయి.
హ్మ్.
ఇది రూమరో నిజంగా వాస్తవమో తెలీదు. అంటే ఒక దగ్గర ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, ఇది ఓవర్సీస్లో అమెరికా లాంటి కంట్రీస్లో ఇలా జరుగుతుంది, కార్నర్ సీట్స్ కానీ లేదా ఫ్రంట్ రోలో ఉండే సీట్స్ కానీ ఖాళీ ఫుల్ అవ్వకపోయినా హాలు నిండినది హౌస్ఫుల్ అని చెప్పి పెట్టడం, దానివల్ల ఎగ్జిబిటర్స్కి కొంత నష్టం జరుగుతోంది అనేది ఒక వాదం.
హ్మ్.
ఎలా అయినా ఇలాంటి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక సినిమా అంటేనే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, ప్రధానంగా ప్రొడ్యూసరు, ఎగ్జిబిటరు, డిస్ట్రిబ్యూటరు వీళ్ళు అంటే బిజినెస్లో కీలకమైన పాత్ర వహిస్తారు.
హ్మ్. అవును.
సో వీళ్ళు ఉండే అండర్స్టాండింగ్ దెబ్బతిని ఒకవేళ ఇట్లాంటివి ఏవైనా స్కాములకు కానీ పాల్పడితే ఖచ్చితంగా ఆ రిలేషన్స్ దెబ్బతింటే ఎవరు ఇండస్ట్రీలో కలకాలం ఉండలేరు. బట్ ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో సినిమాలు తీస్తున్న లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, సినిమా అంటే ఒక ప్యాషన్గా ఉన్న వాళ్ళు ఇట్లాంటి చిన్న చిన్న ఇప్పుడు ఈ ఒక్క సినిమా ఇది వచ్చింది, ఈ ఒక్క సినిమాకి అదే నాలుగు డాలర్లు సంపాదించుకున్నాను కదా చెప్పి స్కామ్ చేశాను అనుకోండి, నెక్స్ట్ సినిమా ఇంకో ప్రొడ్యూస్ చేయగలడా, నెక్స్ట్ సినిమా ఇంకెవరికైనా డిస్ట్రిబ్యూటర్ పిలవగలడా, మాట్లాడగలడా?
హ్మ్. హ్మ్.
ఒక రకమైన ఇది వచ్చేస్తుంది కదా, వీళ్ళు సినిమాలకు వెళ్తే ఇలా అవుతుందిరా అని. అలా కాకుండా ఖచ్చితంగా ఏదో మతలబు ఉండే ఉండి ఉంటుంది నేను అనుకోవడం, అలాగేం ఉండదు అక్కడ.
హ్మ్.
జనరల్గా మీరు
అండ్ ఇక్కడ చూస్తే అమెరికాలో ఎప్పుడూ లేనట్టు విధంగా ఈ మూవీకి మాత్రమే ఓపెనింగ్స్ కూడా అంత భారీగా జరిగాయి.
భారీగా జరిగాయి
మేబీ అది దాని ఎఫెక్ట్ కూడా అయి ఉండొచ్చు.
అయిండొచ్చు. ఎందుకంటే నేను నిన్న మొన్న గ్రూప్లో కూడా పెట్టారు, మారిషస్లోను అండమాన్ దీవుల్లో కూడా, అండమాన్ అంటే మన కంట్రీసే, మారిషస్ దగ్గర కూడా అలాంటి దగ్గర అంటే మారిషస్లో సంథింగ్ ఏదో దీవులు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, అక్కడ కూడా ఈయన కటౌట్ పెట్టి థియేటర్లో సినిమా వస్తే మనోళ్ళు డప్పులు సేమ్ ఇక్కడ హైదరాబాద్లో ఎలా చేస్తారో అలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. మార్షల్ ఆర్ట్స్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఆయన వీడియో కూడా తీసి పెట్టాడు.
హ్మ్.
సో అట్లా అంత ఇమేజ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పైగా గ్యాప్ వచ్చేసింది. ఆయన సోలోగా పెర్ఫామ్ చేసి సినిమా చేసి ఆరేళ్ళు గ్యాప్ వచ్చిందండి ntr గారిది.
హ్మ్. అవును.
సో ట్రిపుల్ ఆర్ వచ్చి already two and half years అయిపో వస్తుంది.
అందరు చాలా క్యూరియస్‌గా కూడా ఉన్నారు.
క్యూరియస్గా ఉన్నారు, అయ్యో మా ntr నట యువరత్న కాదు, యువరత్న కూడా కాదు, యువరత్న అంటే బాలకృష్ణ గారు, ఈయన యంగ్ టైగర్, యువ పులి అలాగా.
హ్మ్. యువ సామ్రాట్. యంగ్ యాహ్!
సో ఆయన యంగ్ టైగర్ ntr గారు పైగా ఆల్రౌండరు, ఆయన ఏ పెర్ఫార్మెన్స్ అయినా బాగా చేస్తారు.
హ్మ్.
సో అంత ఏగర్లీ వెయిట్ చేశారు కాబట్టి అన్ని కలెక్షన్స్ వచ్చుంటాయి. కలెక్షన్స్ వచ్చినప్పుడు ఎట్లాంటి స్కాములు చేయడానికి కూడా ఆ ప్రొడ్యూసర్స్ ఎగ్జిబిటర్ స్థాయిలో తెలియకపోయినా కింద స్థాయిలో కూడా కక్కుర్తిపడి ఏదో చేయొచ్చు, ఏవో సైట్లు క్రియేట్ చేసి ఎట్లాంటివి.
ఇలాంటివి చిన్న చిన్నవి జరుగుతుంటాయి. ఇప్పుడు జనరల్గా పెద్ద పెద్దవి జరుగుతున్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటాయి. పైగా ఇవాళ రేపు సైబర్ నేరాలు ఎక్కువైపోయాయి కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రిలీజ్ అయిన మరుక్షణము వేరే ఐబాల్ అని ఏదో మూవీ రూల్స్ అని లాంటి సైట్లోకి వచ్చేస్తున్నాయి.
అవును.
డివిడి ప్లేయర్లో ఏ ఒకటి బ్లర్ అయిన వాయిస్ సరిగా లేకపోయినా ఐబొమ్మ ఎస్.
హ్మ్. ఐబొమ్మ అని. హ్మ్.
మరి అవి ఎన్నిసార్లు వాళ్ళని బ్లాక్ చేయించినా, ఎన్నిసార్లు ఐపీ అడ్రస్ ట్రేస్ అవుట్ చేసినా ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వాళ్ళు మళ్ళీ కొత్తగా పుట్టుకొస్తుంది కదా.
అవును. హ్మ్.
సో అవి ప్రొడ్యూసర్స్ కనుక్కోవడానికి లేదు. వాళ్ళు ఎవడైనా వాళ్ళు పెంచే పిల్లని వాళ్ళే తురుము కట్ చేసుకోవాలనుకోరు కదా. చూద్దాం మరి ఇది స్కామ్ ఎంతవరకు కరెక్టు, దీన్ని ఏ విధంగా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు బయట పెడతారు. అక్కడ కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఎలా పెడతారని చూడాలి.
అవును. Okay. Thank you sir.